హలో అండి, నమస్తే. kallpana vantasalaకు స్వాగతం. ఈరోజు మనం తాటాకు చేప మెత్తాళ్ళు అలాగే అందులోకి అనపగింజలు వేసి పుల్లగా కారంగా ఉండే మెత్తాళ్ల కూరని తయారు చేసుకుందామండి. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే సంగటిలోకి కూడా బాగుంటుంది. చపాతీలో కూడా ఇష్టపడే వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చండి. మరి ఈ మెత్తాళ్ళు, తాటాకు చేప, అనపగింజల కూరని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం చేపలని శుభ్రపరచుకోవాలి. దీనికి గాను కాస్త వేడి నీళ్లను మనం తీసుకున్న తాటాకు చేప అలాగే మెత్తాళ్లలో పోసి 2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఈలోగా మనం అనపగింజలను కూడా కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, చేపల్లో నుండి ఎంత డస్ట్ అనేది బయట వచ్చిందో. ఇప్పుడు మనం ఈ నీళ్ళని వంచేసి తాటాకు చేపలు అలాగే మెత్తాళ్ళల్లో వేసుకున్న వేడి నీళ్ళను వంచేసి మనం మళ్ళీ చల్ల నీళ్ళల్లో 2 సార్లు దీన్ని శుభ్రంగా కడిగి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చేపలను ఇలాగా వేడి నీళ్ళల్లో వేసి తర్వాత చల్ల నీళ్ళల్లో కడుక్కునే దానికంటే కూడా మంచిగా వేయించేసి తర్వాత నీళ్ళల్లో కడిగితే కూడా శుభ్రపడతాయండి. అయితే చేపలను వేయించడం వల్ల మన ఇరుగు పొరుగు వారికి స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ స్మెల్ కొంతమందికి పడదు కదండి. కాబట్టి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఇలా వేడి నీళ్ళు వేసుకొని మనం శుభ్రంగా చేపలను కడిగేసుకోవచ్చు. ఎలా చేస్తే కూడా చేపలు మంచిగా శుభ్రపడతాయి. ఇప్పుడు మనం ఈ మెత్తాళ్ళు, అదే అండి నెత్తళ్ళు అని కూడా అంటారు, ఈ తాటాకు చేప మెత్తాళ్ళ కూరని అనపగింజలు వేసి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి ఒక గెరిటె నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు, తర్వాత కొద్దిగా మెంతులు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పెద్ద ఉల్లిగడ్డని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసేసి దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలన్నీ కూడా కొంచెం మెత్తబడితే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులో 2 చిన్న టమోటాలు తీసుకొని నిలువుగా పొడవుగా కట్ చేసుకొని వాటిని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకుంటూ మనం ఈ టమోటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో కానీ మీడియంలో కానీ ఒక నిమిషం పాటు మనం అలాగే మూత పెట్టి వదిలేసామంటే టమోటాలు చక్కగా మెత్తబడిపోతాయి. చూసారు కదా, టమోటాలు చాలా వరకు మెత్తబడిపోయాయి. ఇలా గెరిటితో చిదుముకుంటూ ఈ టమోటాలు ఇంకా మెత్తగయ్యేంత వరకు ఒకసారి కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ సమయంలో మనం కడిగి పెట్టుకున్నాం కదా తాటాకు చేప అలాగే మెత్తాళ్ళు వేసేసుకోవాలి. ఇవి మీరు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, లిమిట్ ఏం లేదు. అన్నీ వేసేసుకొని ఈ నూనెలో ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఈ తాటాకు చేపను అలాగే మెత్తాళ్ళని వేయించుకోవాలి. ఇలా ముక్కలు నూనెలో వేగాయంటే తినేటప్పుడు కూరలో చేప ముక్కలు మంచి రుచిగా ఉంటాయండి.
అంతే, ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్నామంటే ఇందులో నూనె అనేది పైకి తేలుతూ మనకు కనిపిస్తుంది. ఆ సమయంలో మనం ఇందులో పొళ్ళు వేసుకోవాలి. చూసారు కదా, నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం పొడి, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ కూడా పడుతుందండి, మీరు తినేదాన్ని బట్టి ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. ఇలా పొళ్ళు వేసి చక్కగా ఒక అర నిమిషం పాటు మనం వేయించుకున్నామంటే ఈ పొళ్ళులోని పచ్చివాసన కూడా పోతుంది. నేను ఆల్రెడీ పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీళ్ళలో నానబెట్టుకొని రసం తీసి పక్కన ఉంచుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం తీసుకున్న చింతపండు రసం అనేది పోసేసుకోవాలి. ఇంతవరకు నేను ఇక్కడ ఉప్పు అనేది వేయలేదండి, ఎందుకంటే చేప ముక్కల్లో ఉప్పు ఉంటుంది. చింతపండు రసం పోసిన తర్వాత మనం ఉప్పు చూసుకొని తర్వాత కలుపుకోవాలి. సో చింతపండు రసం అంతా పోసేసి ఒక్కసారి గెరిటతో మొత్తం కలుపుకోవాలి. కూర మనకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి మనం ఇందులో నీళ్ళు అనేది వేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసం పోసిన తర్వాత ఒక్కసారి మనం కారం అది చూసుకోవాలి. ఉప్పు ఇంతవరకు వేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఉప్పు పడుతుంది. సో తగినంత ఉప్పు వేసేసుకోండి. అలాగే కారం తక్కువైతే కూడా ఈ సమయంలో మనం కారం పొడి కూడా వేసుకోవాలి. నేను వేసుకున్న కారం అనేది సరిపోయిందండి, కాబట్టి ఉప్పు మాత్రమే వేసి ఒకసారి కలిపాను. ఇప్పుడు ఇందులో మనం తగినంత నీళ్ళు అనేది పోసుకోవాలి. మనం తీసుకున్న చింతపండు రసంలో చింతపండులో మరికొద్దిగా నీళ్లు పోసి చింతపండులో పూర్తి సారాన్ని తీసేసుకొని ఆ చింతపండు పులుపు అంతా కూడా ఇందులో పోసేసుకోవాలి. అంతా చింతపండు పోసి కలిపిన తర్వాత మనం ఒక్క విజిల్ రానిచ్చుకున్నాం కదా, కుక్కర్లో పెట్టుకొని అనపగింజల్ని వాటిని వేసేసుకోవాలి. ఈ అనప గింజల్ని చిత్తూరు సైడు పితికి పప్పు అని కూడా అంటారండి. మనం ఇలా చేపల కూర చేసుకునేటప్పుడు ఇందులో రకరకాలుగా శనగ్గింజలు, ముల్లంగి, వంకాయలు, అలాగే ఇలాగే అనపగింజలు అన్నీ కూడా వేసుకొని రకరకాలుగా మనం ఈ కూరని రుచి చూడొచ్చు అన్నమాట. అనపగింజలు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఈ సమయంలోనే తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని చివరిగా ఉప్పు చెక్ చేసేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక నిమిషం పాటు అలాగే వదిలేసామంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ అనపగింజలు ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ సమయం పట్టదు. అంతే అండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక నిమిషం పాటు అలాగే వదిలేయండి. చక్కగా మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. అసలు మనకి మటను, చికెను ఎందుకు దీని ముందు దిగదుడిపోయండి. చివరిలో మనం ఒక చిటికెడు మెంతి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసేసుకోండి. ఆల్రెడీ నేను మెంతి గింజలు వేసాను, అయినా కూడా కొంచెం పొడి అనేది మన దగ్గర ఉంటే కలుపుకోండి. అసలు రుచి అనేది చాలా పెరుగుతుందండి, చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి అర నిమిషం అలాగే వదిలేసి మనం వేడి వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా కారంగా పుల్లగా చూస్తానే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. మరి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి రుచి. ఇంకెందుకు లేటు, రుచి చూసేయండి. వేడి వేడి అన్నంలో బాగుంటుంది, అలాగే సంగట్లో బాగుంటుంది. చెప్పాను కదండి, మీకు ఇష్టమైతే చపాతీల్లో కూడా వేసుకొని హ్యాపీగా తినచ్చండి. చాలా చాలా బాగుండే ఈ పాతకాలం వంటలు తప్పకుండా రుచి చూడాల్సిందే అండి. ఓకే అండి, మా ఈ చేపల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. చూసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఏమనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.